సీట్ల మార్పుతో వైసీపీ నేతల్లో టెన్షన్ స్టార్ట్ అయ్యింది. ఇప్పటికే కొందరు నేతలు పక్కచూపులు చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో సీటు రాదని అనుకుంటున్న నాయకులు సైకిల్ పార్టీతో టచ్లోకి వెళ్తున్నారు. టికెట్ హామీ దొరికితే జంపింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. కాకినాడ జిల్లా Jaggampeta YCP MLA Jyothula Chantibabu party మారుతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. వైసీపీ టికెట్ రాదని భావిస్తున్న ఆయన టీడీపీ పెద్దలతో చర్చలు జరిపించినట్లుగా తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో ఆయన టీడీపీ నుంచి వైసీపీలో చేరారు. 2009, 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున జగ్గంపేట నుంచి పోటీ చేసిన jyothula chanti babu ఓడిపోయారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏలేరు ప్రాజెక్టు చైర్మన్గా పనిచేశారు. వైసీపీ అధిష్టాన నియోజకవర్గాల సమన్వయకర్తలను మారుస్తోంది. దీంతో వైసీపీ టికెట్ ఆశలు గల్లంతు కావడంతో నేతలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. 2019 ఎన్నికలకు ముందు టీడీపీ నుంచి వైసీపీ చేరిన జ్యోతుల చంటిబాబుకు జగన్ జగ్గంపేట టికెట్ కేటాయించారు. దీంతో ఆ ఎన్నికల్లో చంటిబాబు జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలిచారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ టికెట్ డౌటే అని తెలియడంతో చంటిబాబు మళ్లీ టీడీపీ చేరేందుకు రెడీ అవుతున్నారని తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, jyothula chanti babu బంధువులు. జగ్గంపేటలో తన కుటుంబానికి చెందిన వారు ఎమ్మెల్యేగా ఉండాలని, బయట వ్యక్తులు మద్దతు ఇవ్వలేమని jyothula chanti babu తన అనుచరులతో అన్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ అధిష్టానంపై గుర్రుగా ఉన్న ఎమ్మెల్యే చంటిబాబు పార్టీలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి, మేమేమైనా ఈ పార్టీలో శాశ్వతమా అంటూ ఈ మధ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. రేపు ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారో ఎవరికి తెలుసు, ఏ పార్టీలో ఎవరు శాశ్వతం కాదని అన్నారు. ఎమ్మెల్యే చంటిబాబు చేసిన ఈ వ్యాఖ్యలు అప్పట్లో పెద్ద చర్చకు దారితీశాయి. అయితే ఏపీలో ఎన్నికలు సమీపిస్తుండటంతో జంపింగ్లు మొదలయ్యాయి. టికెట్ ఆశించిన నేతలు పార్టీలు మారుతున్నారు. వైసీపీ సస్పెండ్ చేసిన ఇద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. మార్పులు చేర్పుల ప్రభావంతో ఇంకెంతమంది పార్టీ మారుతున్నారన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.